ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నల్లపాడు లయోలాలో క్రీడా వేడుకలు లాంఛనంగా నేడు పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండలం ఎర్రచెరువుపల్లి గ్రామం నందు క్రీడా పోటీలు లాంఛనంగా ప్రారంభించిన శాసనసభ్యులు ఎంఎస్ బాబు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అధికారులు, గ్రామ వార్డు సచివాలయాల స్థాయిలో పోటీలు డిసెంబర్ 26 నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు 47 రోజుల పాటు నిర్విరామంగా జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర పోటీలు.
వస్తున్నాం ఒక 4-4.5 సంవత్సరాల నుంచి. ఆ ప్రోగ్రామ్స్కి ఈ ప్రోగ్రామ్స్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్య తేడా ఏంటంటే, ప్రతి ప్రోగ్రాంలో మనం గవర్నమెంట్ వైపు నుంచి ఏదైనా ఒక సంక్షేమ పథకమో లేకపోతే ఇంకోటి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఏదైనా నాడు ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు పిల్లలు కానీ తర్వాత వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్లో అలాంటి ఇంట్రెస్ట్ సంబంధించి మనం ఎప్పుడు పెద్ద మాట్లాడింది లేదు. వాళ్ళకి సంబంధించిన ఆ ఇంట్రెస్ట్ మనం కనుక్కొని దానికి తగ్గట్టుగా ఒక ప్రోగ్రామ్ చేసింది లేదు ఇప్పటి వరకు. బట్ ఈ ప్రోగ్రామ్ స్పెసిఫిక్గా ముఖ్యమంత్రుల వారి ఆదేశాల మేరకు మనం కంప్లీట్గా చిల్డ్రన్ తర్వాత ఎస్పెషల్లీ కాలేజ్ గోయింగ్ చిల్డ్రన్ అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ ఆ కాలేజ్ నుంచి తర్వాత ఎనీ ఏజ్ గ్రూప్ వరకు, సో ఆ చిల్డ్రన్ ముఖ్య ఉద్దేశంలో పెట్టుకొని హెల్త్ తర్వాత స్పోర్ట్స్ ఎంత ముఖ్యమో అనేది తెలియచేయడానికి నిర్వర్తిస్తున్న కార్యక్రమం ఇది. అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ప్రోగ్రామ్ మనం విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కళ్ళు సాయశక్తులా శ్రమించాలి. అండ్ ఈ ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చిందా, ఇంతవరకు తీసుకొచ్చిన దానికి మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్కి, తర్వాత all MPDO, CO, ZP and all district ఆఫీసర్స్కి I thank, I mean they have done a very good job. So ప్రతిసారి ప్రతి విలేజ్లో విలేజ్ స్థాయి దగ్గర నుంచి తర్వాత జిల్లా స్థాయి, మండల స్థాయి, తర్వాత కాన్స్టిట్యున్సీ స్థాయి, తర్వాత జిల్లా స్థాయిలో చేయగలిగే ప్రతి స్పోర్ట్ని అంటే ఆల్మోస్ట్ మన జిల్లా వరకు వచ్చేసరికి సార్ ప్రతి సెక్రటేరియట్లో 220 మందిని మనం ప్రతి గేమ్లో ఆడించాల్సిన అవసరం ఉంది సార్. అంటే అన్ని గేమ్స్ కలిపి అలాగా మన జిల్లా వరకు మాత్రమే ఆల్మోస్ట్ 612 సెక్రటేరియట్స్ గాను టోటల్గా మనం 1000 చిల్లర గేమ్స్ మనం ఆడిస్తాం sir in the next 2 months. And ప్రతి గేమ్లో విన్నర్కి ఒక ప్రైజ్ ఇవ్వటం, ఇప్పుడు విలేజ్ లెవెల్లో అయితే వాళ్ళకి ఒక కిట్ ఇవ్వటం, స్పోర్ట్స్ కిట్, మండల్ లెవెల్లో వాళ్ళకి ఒక ప్రొఫెషనల్ స్పోర్ట్స్ కిట్ ప్రైజ్ ఇవ్వటం, ఆ తర్వాత మండల్ లెవెల్, జిల్లా, కాన్స్టిట్యున్సీ లెవెల్లో, జిల్లా స్థాయిలో వాళ్ళకి ప్రైజ్ మనీ నగదు రూపంలో ఇవ్వటం, ఇలా ప్రతి స్టేజ్లో ఆ ప్రోత్సాహకాలు ఇవ్వటం. తర్వాత అల్టిమేట్లీ ఫిబ్రవరి నెలలో సీఎం గారి చేతుల మీదుగా ఫైనల్స్ జరుపుతూ ఫైనల్స్లో గెలిచిన వారికి సీఎం గారి చేతుల మీదుగా మన అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా అందరం కృషి చేస్తుందంటే ఇది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు పక్కన పెడితే ఇది ఒక పండగలాగా ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో జరగాలి. అండ్ ప్రతి స్థాయిలో మనకు తెలియని మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, సో అలాగా కొందరు ప్లేయర్స్ ఉంటారు. సో వాళ్ళని ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ప్రొజెక్ట్ చేయగలగాలి, దానికి అందరి సహకారం ఉంటుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగానే ప్రారంభమవుతూ ఉంది. మన ముఖ్యమంత్రి గారు కూడా దీంట్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం మీద అనేక రకాల స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ ఇవన్నీ కూడా ఒక నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహించి అందరికీ కూడా సర్టిఫికేట్లతో పాటు నగదు బహుమతి కూడా మనం ఇచ్చుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మన ఆడుదాం ఆంధ్ర అనేది ఒక ప్రత్యేక కార్యక్రమంగా ఈరోజు రూపుదిద్దుకొని ప్రభుత్వం దీన్ని ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేస్తుందంటే మీరందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి విద్యార్థిని విద్యార్థులు కానీ వారిని ప్రోత్సహించి వారికి తర్బీదు ఇచ్చి వారిని ఈ స్పోర్ట్స్లో పాల్గొనేదానికి అవకాశం కల్పించిన వారి ఉపాధ్యాయులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కానీ ఫిజికల్ డైరెక్టర్లు కానీ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో కొంతమంది విజయం సాధిస్తారు, చాలామంది విజయం సాధించలేరు. మరి విజయం సాధించేవారు ఉత్సాహంగా ఉండినా విజయం సాధించిన వారు మరి నిరుత్సాహపడకూడదని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ అంటేనే స్పోర్టివ్గా ఉండాలని చెప్పి, స్పోర్టివ్గా అంటే ఏది కూడా సీరియస్గా తీసుకోకుండా అందరితో కలిసిమెలిసి ఉండాలా, గెలిచినా ఓడినా అందరూ కూడా సోదర సోదరిమణులుగానే మిత్రులుగానే ఉండాలని చెప్పి అది స్పోర్ట్స్ అని చెప్పి పేరు పెట్టారు. కాబట్టి మరి ఎవరైనా విజయం సాధించిన వారు సంతోషంగా ఉన్నట్లే విజయం సాధించిన వారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తాం కాబట్టి మనం కూడా సంతోషంగా ఉన్నామని చెప్పి ఆలోచన చేయాలి తప్ప దీన్ని హార్ట్లోకి తీసుకొని బాధపడే పరిస్థితి ఎవరికి కూడా ఉండకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ మనం పార్టిసిపేట్ చేసి దీంట్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు చాలా లక్షల్లో ఉన్నారు. వీక్షించే వాళ్ళు దాదాపు 86 లక్షల పైచిలకు ప్రేక్షకులు ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ఈరోజు ఇంతమందికి ఒక యాక్టివిటీ ఒక నెల రోజులు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలపాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కరించుకుంటున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.